హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీతోటైతే మేము ముందుకు వచ్చాను. అదేనండి, ఒక ఆలుగడ్డ తీసుకున్నాను, మూడు టమాటాలు, వంకాయలు, మంచి కర్రీ అయితే చేస్తున్నాను. ముందుగా ఈ ఉల్లిపాయను పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకుందాం. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా మిక్సీ పట్టుకొని చేసుకుంటే చాలా టేస్టీ అయితే వస్తుంది. ఇప్పుడు మిగిలిన కూరగాయలని కూడా మనం కట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకుందాం. దీనిలోకి జీలకర్ర, ఆవాలు వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఉల్లిపాయను పచ్చిమిర్చి ఇందులో వేసుకొని పచ్చివాసన అంతా పోయేదాకా వేయించుకోవాలి. దీనిలోకి సాల్ట్ వేసుకుందాం. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు వీటిని కూడా వేయించుకోవాలి. చాలా బాగుంటుంది, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం వంకాయలు వేసుకోవాలి. మేమైతే ఈ వంకాయల్లో ముచ్చికాయలు ఉంటాయి చూడండి, అవి కూడా ఇలా కట్ చేసి వేస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి తినేటప్పుడు. ఇదంతా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మనం మూత పెట్టి పెట్టుకుంటే కొంచెం వంకాయలు అనేటివి మగ్గిపోతాయి. చూస్తున్నారు కదా, కొంచెం వంకాయ తొందరగా అవుద్ది కదా. ఇప్పుడు దీనిలోకి మనం ఆలుగడ్డలు అయితే వేసుకోవాలి. ఆలుగడ్డలు ఈ సైజులో కట్ చేసుకోండి కొంచెం, ఎందుకంటే వంకాయలు తొందరగా కుక్ అయితే కదా ఆలు కనబడితే మనకి, అందుకని పెద్ద సైజులోనే కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ ఒకసారి మనం మూత పెట్టి పెట్టేసుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు దీనిలోకి టమాటో వేసుకోవాలి. ఆలు టమాటో, వంకాయ టమాటో ఇవన్నీ చాలా బాగుంటాయి కదా కర్రీస్, చాలా ఇష్టము. ఈ ఆలుగడ్డ వంకాయ కూడా ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ మూడు కలిపి అయితే ఈసారి నేను చేస్తున్నాను. ఎన్నో వెరైటీలు చేసుకోవచ్చు. నేను ఆవిరి మీద కుక్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో. మళ్ళీ ఒకసారి ఇలా ఆవిరి పెట్టుకొని కుక్ చేసుకుంటే కింద వాటర్ పడుతూ ఉంటాయి కదా, వాటితోటే కర్రీ అనేది ఇలా ఉడికిపోతుంది. ఎంత చక్కగా వచ్చింది చూడండి. ఒక రెండు మూడు సార్లు మనం ఇలా పెట్టి తీసుకొని కలుపుకోవాలి. ఆలుగడ్డ అయితే చక్కగా ఉడికిపోయింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు కర్రీని అంతా కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఏమైనా సాల్ట్ ఏమైనా తగ్గినా చూసుకొని వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా మంచిగా సపరేట్ అయిపోయింది. ఎంతో ఇష్టము. ఇంకా చపాతీలకైతే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. ఆలు వంకాయ టమాటో కర్రీ చాలా బాగుంటుంది. మనం మధ్యాహ్నం లంచ్లోకి తింటాం, ఈవినింగ్ ఎలాగో మనం సాయంత్రం చపాతీ చేసుకుంటాం కదా, దానిలో కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.